Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో పోలీసులు, బ్యాంకర్ల సంయుక్త అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. పెరుగుతున్న సైబర్ క్రైమ్ నేరాలను అరికట్టేందుకు ముఖ్య సలహాలు, సూచనలు చేసిన జిల్లా ఎస్పీ కృష్ణారావు, బ్యాంకర్లు అవగాహన కలిగి రిలేషన్షిప్ మేనేజర్ల ద్వారా కస్టమర్ లావాదేవీలను కనిపెడుతూ నేరగాళ్ల ట్రాప్లో పడకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
Cyber offence, investment fraud, digital arrest వంటి నేరాలకు సంబంధించిన విషయాలను చర్చించి బ్యాంక్ ఉద్యోగులకు అవగాహన కల్పించారు. జిల్లా ఎస్పీ ముఖ్యంగా డిజిటల్ అరెస్ట్ పేరుతో నేరగాళ్లు భారీ ఎత్తున డబ్బును లూటీ చేస్తున్న విధానంపై అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్పారు. ఇన్వెస్టిగేషన్లో డబ్బు లావాదేవీలను చెప్పగలము, లొకేషన్ను ట్రేస్ చేయగలము, కానీ రికవరీ విషయంలో ప్రయత్నాలు కఠినతరంగా ఉంటున్నాయి. ఖచ్చితంగా పోలీస్ నేరస్తుడు ఉన్న ప్రదేశానికి వెళ్లి విచారణ చేయవలసి అవసరం ఉన్నందున కొన్ని కేసుల్లో ఆలస్యం జరుగుతుందన్నారు. డాక్టర్స్, ఫోరెన్సిక్ సైంటిస్ట్ కూడా సైబర్ క్రైమ్ బారిన పడ్డారు. సామాన్యులు జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. బ్యాంకర్స్ ఖచ్చితంగా బ్యాంక్ ఖాతాదారులకు రిలేషన్షిప్ మేనేజర్ ద్వారా అవగాహన కల్పించవలసిన బాధ్యత ఉందన్నారు. ఈ రకమైన మోసాల బారిన పడకుండా అవగాహన కల్పిస్తూ ఆన్లైన్ మోసాల నుండి సామాన్య ప్రజలకు అవగాహన కల్పించాలి అని ఎస్పీ అన్నారు.
ఇన్వెస్టిగేషన్ లో మేము ఆ మనీ ట్రైల్ ఫాలో అవుతూ ఉంటాం. కొన్నిసార్లు అమృత్సర్ వచ్చింది. ఈ కొత్తపేట జరుగుతున్నప్పుడు it was ఈ ఆపరేషన్ సింధూర్ నడుస్తా ఉన్నది. సో ఈ మనీ ట్రైల్ కూడా చాలా సార్లు, ఈవెన్ ఈ మండపేట కేసులో కూడా ఆల్మోస్ట్ త్రీ మంత్స్ కష్టపడితే మొత్తం కలిపి ఒక నైన్ టు టెన్ ల్యాక్స్ కన్నా ఎక్కువ మనం రికవర్ చేయలేకపోయాం, after arresting almost eleven to twelve persons. అంటే నంబర్ ఆఫ్ లేయర్స్ ఎక్కువ ఉంటాయి. ఆ వేరే రాష్ట్రాల్లో ఉంటారు. ఆ మనకి అక్కడ భాష తెలియదు. అక్కడ సపోర్ట్ సిస్టమ్స్ మనకి ఇక్కడ ఉన్నంతగా ఉండదు. సో లాట్ ఆఫ్ హార్డ్షిప్స్ మనం ఫేస్ చేస్తాం. ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేసి ఆ పోగొట్టుకున్న మనిషికి న్యాయం చేయాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది మనకి. సో ఆ డిజిటల్ ఫుట్ ప్రింట్ అంటే ఇందాక నేను చెప్పాను చూడండి, లైక్ ఈ ఐపీ అడ్రస్ ఇవన్నీ కూడా ఫాలో అయిపోతా ఉంటే, ఈవెన్ ఈ మండపేట కేసులో కూడా the main person is operating it is in Thailand, even though he has some base here. Surat లో, ముంబైలో కొంత ఆపరేట్ చేసినప్పటికీ కూడా ఈ డీటెయిల్స్ ఏవైతే మనకి అడ్రస్ ఇవన్నీ వస్తాయో అవన్నీ కూడా is a Thailand native. So ఈ రకంగా మనకి ఇన్వెస్టిగేషన్ అనేది almost it hits a road block, and the amount of money recovered is also చాలా సార్లు మినిమల్ గా ఉంటుంది.